నమస్తే, welcome to ifocus. నేను ఆశ. గత కొన్ని నెలలుగా ఉత్తరప్రదేశ్లోని బహరాయిచ్ ప్రాంతంలో తోడేళ్లు వరుస దాడులకు పాల్పడుతున్నాయి. అయితే ఈ తోడేళ్ల దాడులకు సంబంధించి ఇప్పుడు ఒక ఆసక్తికర అంశం చర్చనీయాంశంగా మారింది. తోడేళ్లు వరుస దాడులకు పాల్పడడం అసాధారణ విషయమని నిపుణులు చెబుతుండటంతో సరికొత్త అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏదో ఒక వైరస్ బారిన పడిన తోడేళ్లే దాడులకు పాల్పడుతున్నాయా లేదా అన్న విషయం తెలియాల్సి ఉంది.
ఉత్తరప్రదేశ్లోని బహరాయిచ్ జిల్లాలో వరుస తోడేళ్ల దాడులు కలకలం రేపుతున్నాయి. దాదాపు యాభై గ్రామాల ప్రజలకు తోడేళ్లు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇటీవల కాలంలో వరుస తోడేళ్ల దాడుల్లో చిన్నారులు సహా పలువురు ప్రాణాలు కోల్పోయారు. దీంతో తోడేళ్ల భయంతో బహరాయిచ్ ప్రాంత ప్రజలు వణికిపోతున్నారు. తోడేళ్లను పట్టించుకోవడం కోసం యూపీ ప్రభుత్వం ఆపరేషన్ భేడియాతో గట్టిగానే ప్రయత్నం చేస్తోంది. తోడేళ్లు పట్టుబడకుండా తప్పించుకుని తిరిగితే వేరే ఆప్షన్ లేని పక్షంలో కాల్చి పారేయాలని సీఎం యోగి ఆదిత్యనాథ్ అధికారులకు ఆదేశించారు. దీంతో తోడేళ్లను పట్టుకునేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే తోడేళ్ల దాడులకు సంబంధించి ఓ సరికొత్త విషయం చర్చనీయాంశంగా మారింది. తోడేళ్లు వరుస దాడులకు పాల్పడడం అసాధారణ విషయమని International Big Cat Alliance chief S P Yadav చెప్పడంతో సరికొత్త చర్చ మొదలైంది. బహుశా రెబీస్ బారిన పడ్డం లేదా వాటికి కెనైన్ డిస్టెంపర్ వైరస్ సోకడం దీనికి కారణమై ఉండొచ్చని ఎస్పీ యాదవ్ అభిప్రాయపడడం ఇప్పుడు పలు అనుమానాలకు తావిస్తోంది. మనుషులపై దాడులు చేసే తోడేళ్లలో దేనికైనా రెబీస్ సోకి ఉండొచ్చని, దాన్ని గుర్తించేందుకు అటవీశాఖ సర్వేలు నిర్వహిస్తోందని ఎస్పీ యాదవ్ చెప్పారు. అయితే జంతువుల నమూనాల సమగ్ర విశ్లేషణ ద్వారా మాత్రమే ఖచ్చితమైన కారణాన్ని గుర్తించవచ్చని, రేబీస్, కెనైన్ డిస్టెంపర్ వైరస్లు కొన్నిసార్లు పులుల వంటి వాటి ప్రవర్తనను మార్చగలవని తెలిపారు. తద్వారా అవి మనుషులంటే భయాన్ని కోల్పోతాయని, తోడేళ్ల దాడులకు ఇది కారణమై ఉండొచ్చని ఎస్పీ యాదవ్ చెప్పారు. ఇటీవల కాలంలో తోడేళ్ల దాడుల్లో ఎనిమిది మంది మృతి చెందారు. మరో ఇరవై మందికి పైగా గాయపడ్డారు. బహరాయిచ్ ప్రాంతంలో ఆరు తోడేళ్లతో కూడిన గుంపు సంచరిస్తోందని గుర్తించిన అటవీశాఖ అధికారులు ఇప్పటి వరకు ఐదింటిని బంధించారు. ఆపరేషన్ భేడియా కింద అధికారులు తోడేళ్లను పట్టుకునేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తున్నాయి. ఇప్పటి వరకు ఐదు తోడేళ్లు పట్టుబడ్డాయి. తోడేళ్లను పట్టుకునేందుకు గాను అటవీశాఖ నూట అరవై ఐదు మంది సిబ్బందిని, పద్దెనిమిది మంది షూటర్లను మోహరించింది. థర్మల్ కెమెరాలతో కూడిన డ్రోన్లను వినియోగిస్తోంది. దీంతో ఒక్కొక్కటిగా తోడేళ్లు పట్టుబడుతున్నాయి. అయితే పూర్తి స్థాయిలో తోడేళ్లను పట్టుకునే వరకు స్థానిక ప్రజలు భయం గుప్పెట్లోనే ఉండాల్సిన పరిస్థితి నెలకొంది.
గత కొన్ని నెలలుగా ఉత్తరప్రదేశ్లోని బహ్రాయిచ్ జిల్లాను తోడేళ్ల గుంపు వణికిస్తోంది. ఇటీవల కాలంలో తోడేళ్ల దాడులతో చిన్నారులు సహా పలువురు ప్రాణాలు కోల్పోవడంతో ఆ ప్రాంత ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఎప్పుడు ఎక్కడ నుంచి ఏ తోడేలు వచ్చి తమ పిల్లల ప్రాణాలు తీస్తుందో అన్న భయం అక్కడి ప్రజల్లో నెలకొంది. దీంతో బహ్రాయిచ్ ప్రాంత ప్రజలు భయం గుప్పెట్లో బిక్కుబిక్కుమంటూ ప్రాణాలను అరచేతిలో పట్టుకుని జీవిస్తున్నారు. కిల్లర్ తోడేళ్లను పట్టుకోవడం కోసం అధికారులు ఆపరేషన్ భేడియా చేపట్టినా వాటి దాడులు మాత్రం ఆగడం లేదు. మృతుల్లో చిన్నారులు ఎక్కువగా ఉండడంతో తోడేళ్లు ఎక్కువగా చిన్నారులనే లక్ష్యంగా చేసుకుని దాడులకు పాల్పడుతున్నట్లు అధికారులు భావిస్తున్నారు. తోడేళ్లు జనావాసాల్లోకి వచ్చి ఈ తరహా వరుస దాడులకు పాల్పడడం వెనుక కారణముందని నిపుణులు చెప్తుండడంతో ఏమై ఉంటుందోననే చర్చ మొదలైంది. అయితే తోడేళ్లకు రెబీస్ తరహా వైరస్ సోకి ఉండవచ్చనే అనుమానాల నేపథ్యంలో అందులో నిజం ఎంత అనే విషయం తేలాల్సి ఉంది. వైరస్ బారిన పడి తోడేళ్లు దాడులు చేయడం వల్ల మనుషులకు తీవ్ర అనారోగ్యం వచ్చే అవకాశాలున్నాయని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మరి దాడులకు పాల్పడుతున్న తోడేళ్లు ఏ వైరస్ బారిన పడ్డాయనే విషయంతో పాటు తోడేళ్ల దాడులకు పూర్తి స్థాయిలో చెక్ పెట్టాల్సిన అవసరం ఉంది.
ఇటీవలి కాలంలో వరుస తోడేళ్ల దాడులకు రేబీస్ లేదా కెనైన్ డిస్టెంపర్ వైరస్ సోకడమే కారణమై ఉండొచ్చనే నిపుణుల అభిప్రాయాలు వ్యక్తం చేయడంతో ఆందోళనలు రెట్టింపయ్యాయి. తోడేళ్ల దాడులకు కారణం ఏమైనా వాటిని పట్టుకొని తమ ప్రాణాలను రక్షించాలంటూ ప్రజలు కోరుతున్నారు. ఇదే వాటి ifocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి I news, మీతోనే మీ వెంటే.